Hi Friends, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఈ వీడియోలో అండి నేను బ్లౌజ్ స్టిచ్చింగ్ స్టార్ట్ చేస్తున్నాను. స్టిచ్చింగ్ చేస్తూ కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ మీతో షేర్ చేద్దామని అనుకుంటున్నాను.
ఇది సింపుల్ 3 బ్లౌజెస్ అండి. స్టిచ్చింగ్ ఇందులో చెప్తున్నాను కదా, కటింగ్ నేను ప్రీవియస్ వీడియోలో మెజర్మెంట్ బ్లౌజ్ను పెట్టుకుని ఎలా పర్ఫెక్ట్గా కటింగ్ చేయాలి అది ప్రీవియస్ వీడియోలో చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. సో ఆ వీడియో మీరు చూడలేదు అనుకుంటే ఒకసారి ఆ వీడియో చూస్తే మీకు ఈ స్టిచ్చింగ్ వీడియో చాలా క్లియర్గా అర్థమవుతుందండి. ఆ వీడియో కూడా మీకు చాలా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుందండి.
సో ఈ వీడియో అండి మన ఫ్రెండ్స్ ఎక్కువ స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి అండి వాళ్ళకి చాలా కనెక్ట్ అవుతుందండి. సో చూడండి ఫ్రెండ్స్, మనం ఇంట్లో పనులు చేస్తూ ఫ్యామిలీని చూసుకుంటూ రోజులు బిజీగా పాస్ అయిపోతుంటాయండి. కానీ అలాంటి బిజీ రొటీన్లో కూడా మనం మన కోసం ఒక స్కిల్ని కంపల్సరీ డెవలప్ చేసుకోవాలండి. అది మన లైఫ్లో ఎలా చేంజ్ తీసుకొస్తుందో, ఎలా సపోర్ట్ చేస్తుందో నేను మీతో ఈరోజు షేర్ చేస్తానండి. సో ఈ వీడియోలో అండి 3 పాయింట్స్ డిస్కస్ చేద్దామండి మనం. ఎందుకు మనం స్కిల్ డెవలప్ చేసుకోవాలి. అలాగే సెకండ్ పాయింట్ అండి, ఇంట్లో పని చేశాక కూడా 3 to 4 hours మనం మన స్కిల్ కోసం ఎలా మనం టైంని తీయాలండి. ఎందుకంటే మనం పనులు చేసాక చాలా టైర్డ్ అయిపోతాం కదా ఇంట్లో పని చేసాక. సో ఆ టైర్డ్నెస్ని కూడా ఓవర్కమ్ చేసి మనం స్కిల్ మీద ఎలా వర్క్ చేయొచ్చు ఆ పాయింట్లో మనం డిస్కస్ చేద్దాం. అలాగే నా పర్సనల్ స్ట్రగల్స్ అండి స్టిచ్చింగ్ చేసేటప్పుడు, అలాగే దానికి ప్రాక్టికల్ సొల్యూషన్స్ అండి. సో ఈ 3 పాయింట్స్ మీద మనం కొంతసేపు డిస్కస్ చేసుకుందామండి. అలాగే ఈ 3 బ్లౌజ్ కూడా నేను పూర్తిగా స్టిచ్ చేసేస్తానండి.
సో మనందరికీ అండి లైఫ్ మార్నింగ్ నుంచి నైట్ వరకు చాలా బిజీ బిజీగా వెళ్తుందండి. ఇంట్లో పనులు, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ మధ్యలో మన స్కిల్ కోసం, మన కోసం టైం పెట్టాలి అంటే చాలా బద్ధకంగా అనిపిస్తుందండి. కానీ స్కిల్ డెవలప్ చేసుకోవడం లైఫ్లో చాలా అవసరం అండి. అది చాలా సపోర్ట్ చేస్తుంది ఫ్యూచర్లో మనకి. సో మీరు ఒకటి గమనించారా ఫ్రెండ్స్, మార్నింగ్ నుంచి నైట్ వరకు మనం కుకింగ్, క్లీనింగ్, ఫ్యామిలీ కేర్ అన్నీ బిజీగా చేసి నైట్ అయిపోయే టైంకి మనం మన కోసం ఏమీ చేయటం లేదు. స్కిల్కి టైం పెట్టాలి అంటే ఇంకా రేపు స్టార్ట్ చేస్తా అని అనిపిస్తుంది, ఇంకో రోజు చూస్తానులే అని పోస్ట్పోన్ చేస్తాం. అలా పోస్ట్పోన్ చేస్తూ చేస్తూ రోజులు గడిచిపోతాయండి.
కానీ చెప్పండి ఫ్రెండ్స్, మనం ఇంట్లో పని ఎందుకు చేస్తామో? మన కోసం, మన ఫ్యామిలీ కోసం కదా. సో మన కోసం స్కిల్ని డెవలప్ చేసుకోవడం కోసం కూడా మన ఫ్యామిలీ కోసం, మన కోసమే అండి. ట్రూత్ చెప్పాలి అంటే మనం ఈజీగా 3 to 4 hours అండి ఫోన్లో స్క్రోలింగ్ చేస్తూ, ఏదైనా సీరియల్ చూస్తూ, కబుర్లు చెప్పుకుంటూ, రీల్స్ చూసుకుంటూ ఈజీగా టైం పాస్ చేసేస్తామండి. కానీ నిజంగా మనకి అనిపిస్తుందండి 3 to 4 hours మనం ఫోన్ స్క్రోల్ చేస్తూ రీల్స్ చూస్తూ ఉంటే మనకి ఆ టైంలో రిలాక్సేషన్ వస్తుందా మైండ్కి?
ఆ 3 to 4 hours waste అయ్యాకండి మనకి మైండ్లో గిల్ట్ వస్తుంది, ఇంత టైం మనం వేస్ట్ చేసాము అనేసి. అదే మనం 3 to 4 అవర్స్ని మన కోసం, మన స్కిల్ కోసం ఇన్వెస్ట్ చేస్తే అండి, అది మనకి మనీ లాగా, కాన్ఫిడెన్స్ లాగా, రెస్పెక్ట్ లాగా తిరిగి వస్తుందండి. వేస్ట్ టైం ఎప్పుడు కూడా రిగ్రెట్ లాగే మిగులుతుందండి. స్కిల్ డెవలప్ చేయడం సపోర్ట్ లాగా మిగులుతుందండి. సో నేను కూడా ఇలా చాలా సఫరింగ్ అయ్యానండి. ఇంట్లో పనులు చేసి బ్లౌజ్ స్టిచ్చింగ్ స్టార్ట్ చేయాలి అంటే అస్సలు ఎనర్జీ ఉండదు. మషిన్ స్టార్ట్ చేయాలి అంటే బద్ధకంగా అనిపించిందండి. చాలాసార్లు కస్టమర్కి టైంకి డెలివర్ చేయలేకపోయాను. అప్పుడు ఫ్రస్ట్రేషన్ పెరిగింది. కానీ అలా కంటిన్యూ చేస్తే నాకు కూడా లాస్, కస్టమర్కి కూడా బ్యాడ్ ఇంప్రెషన్ అని రియలైజ్ అయ్యానండి నేను. సో అప్పుడు కొన్ని స్మాల్ చేంజెస్ ట్రై చేశాను. టైంని డివైడ్ చేసి చేసుకోవడం, చిన్న చిన్న బ్రేక్స్ తీసుకోవడం, ఇలాగ టైమర్ని పెట్టి, ఇప్పుడు ఇందాక నేను టైమర్ని పెట్టాను కదండి. సో 15 15 మినిట్స్ గ్యాప్లో నేను టైమర్ని సెట్ చేసుకుని 15 మినిట్స్ వరకు కంటిన్యూగా ఫోకస్గా స్టిచ్ చేయాలి అనేసి ఆ టైమర్ని పెట్టుకుని స్టిచ్ చేశాను. వాటర్ తాగడం అండి మధ్య మధ్యలో, మషిన్ స్టార్ట్ చేసే ముందు ఒక స్మాల్ గోల్ సెట్ చేసుకోవడం, అవి నాకు చాలా హెల్ప్ చేశాయండి. స్కిల్ అంటే మనీ ఎర్నింగ్ మాత్రమే కాదు ఫ్రెండ్స్, స్కిల్ మన ఐడెంటిటీ అండి. ఇంట్లో పనులు చేస్తే చాలాసార్లు రెస్పెక్ట్ కనిపించకపోవచ్చండి, కానీ మనం ఒక్క రూపాయి కూడా ఎర్న్ చేస్తే ఫ్యామిలీలో రెస్పెక్ట్ పెరుగుతుంది. మన చిల్డ్రన్ కూడా మనల్ని చూసి ఇన్స్పైర్ అవుతారు. అమ్మ ఇంట్లో పనులు చేస్తుంది, అలాగే తన స్కిల్తో కూడా ఎర్న్ చేస్తుంది అని గుర్తిస్తారండి. సో ఒక స్కిల్ ఉండేటప్పుడు అండి మనం డిపెండ్ కాకుండా ఇండిపెండెంట్గా ఫీల్ అవుతాము. అది తక్కువైనా సరే అండి, ఇన్కమ్ మనకి ఎక్కువ రావకపోయినా తక్కువైనా సరే మన నీడ్స్ మనం మన డబ్బులతో మనం ఫుల్ఫిల్ చేసుకుంటే అది మనకి చాలా కాన్ఫిడెన్స్ని ఇస్తుందండి. ఫైనాన్షియల్గా సపోర్ట్ ఉంటుంది, ఇమోషనల్గా కాన్ఫిడెన్స్ పెరుగుతుందండి, సెల్ఫ్ రెస్పెక్ట్ ఆటోమేటిక్గా వస్తుందండి. మరి ఇలా చేసేటప్పుడు మనం మన ఫ్యూచర్కి ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ పెడతాం కదా. సో ఫ్రెండ్స్, స్కిల్ డెవలప్ చేసుకోవడం సింపుల్గా కనిపించవచ్చు, కానీ అది మనకి చాలా పెద్ద సపోర్టు. మనీ జనరేట్ చేస్తే మన కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, అలాగే మన లైఫ్లో మనం చాలా రకాలుగా డిసిజన్స్ కూడా తీసుకోగలమండి. సో స్కిల్ ఎందుకు ఇంపార్టెంట్ మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నానండి. సో 3 to 4 hours, కనీసం 2 to 3 hours అయినా మీరు ఏదైనా మీకు నచ్చిన స్కిల్ మీద మీరు టైంని ఇన్వెస్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇక్కడ స్టిచ్చింగ్ గురించే మాట్లాడుతున్నాను, కాకపోతే ఆడవాళ్ళకి చాలా రకాల స్కిల్ని వాళ్ళు డెవలప్ చేసుకోవచ్చు ఇంటి దగ్గరే కూర్చుని. సో యూట్యూబ్లో అయితే చాలా రకాల స్కిల్స్ని ఈజీగా నేర్పించేస్తారండి. సో అవి చూసి కూడా మీరు ఇంటి దగ్గరే స్కిల్ మీద వర్క్ చేసుకోవచ్చు. సో మీరు ఏ స్కిల్ మీద వర్క్ చేస్తున్నారో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ దగ్గరగా నేను కంప్లీట్ చేసేసాను ఫ్రెండ్స్. సో ఇక్కడ ఇంకా 2 బ్లౌజెస్ నేను మీకు స్టిచ్ చేస్తాను. సో ఇక్కడ సైడ్ జాయిన్ చేసేస్తే ఒక సింపుల్ బ్లౌజ్ ఇక్కడ స్టిచ్చింగ్ అయిపోతుంది. సో టైమర్ని పెట్టుకోనండి, టైమర్ యాప్ని ఇక్కడ డౌన్లోడ్ చేసుకుని మీరు 15-15 మినిట్స్ గ్యాప్లో మీరు ఎంతవరకు ఫోకస్గా వర్క్ చేసుకోగలరో 15 మినిట్స్ టైమర్ పెట్టుకుని దాన్ని కంప్లీట్ చేయండి. సో ఆ 15-15 మినిట్స్ని మీరు
కంప్లీట్ చేస్తే అండి మీకు కూడా మోటివేషన్ ఉంటుంది. అలాగే కొంచెం కంటిన్యూగా వర్క్ చేయడానికి మీకు హెల్ప్ అవుతుందండి. అలాగే 30 minutes work చేసేకండి మీరు ఒక 5 minutes break తీసుకోండి ఫ్రెండ్స్. బ్రేక్ తీసుకుంటే కొంచెం మైండ్ రిలాక్స్ అవుతుంది. మళ్ళీ మీరు 15 minutes టైమర్ని సెట్ చేసుకుని 15 minutes ఒకసారి, తర్వాత ఇంకో 15 minutesని కంప్లీట్ చేసాక ఇంకో 5 minutes ఇక్కడ గ్యాప్ తీసుకోవచ్చు. సో ఇలా నేను సైడ్ జాయిన్ చేసేసాకండి ఒక బ్లౌజ్ ఇక్కడ కంప్లీట్ అయిపోతుంది. దీని కటింగ్ అయితే అండి చాలా డీటెయిల్గా బ్లౌజ్ పెట్టి కటింగ్ ఎలా చేయాలో ప్రీవియస్ వీడియోలో నేను చాలా నీట్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఆ వీడియో అయితే ఒకసారి చూడండి ఫ్రెండ్స్ మీరు. సో మీకు టైమర్ పెట్టి నేను చూపిస్తాను ఇప్పుడు ఒక బ్లౌజు ఎంత టైంలో ఇక్కడ ఫినిష్ అయిందని. సో ఇక్కడ ఒక బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ టాపిక్కి వెళ్ళే ముందు మీకు ఈ బ్లౌజ్కి ఎంత టైం పట్టింది ఒకసారి చూపిస్తాను. సో ఈ సింపుల్ బ్లౌజ్ కంప్లీట్ అవ్వడం 42 minutes పట్టిందండి. ఇది చాలా ఎక్కువ టైం పట్టింది నాకు. సో మొత్తం 3 బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసే టైంలో మాత్రం టైమర్ ఆన్లో పెడతానండి. ఇప్పుడు నేను కొద్దిగా రిలాక్స్ అవుతాను కాబట్టి టైమర్ని ఇక్కడ ఆఫ్ చేశాను. అంటే రీసెట్ చేయకుండా మీరు స్టాప్ చేయాలండి. కొద్దిగా రిలాక్స్ అయ్యి ఫ్రెండ్స్ నేను నెక్స్ట్ బ్లౌజ్ ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాను. సో అక్కడే టైమర్ అక్కడి నుంచే నేను స్టార్ట్ చేశానండి. సో నెక్స్ట్ బ్లౌజ్ చూద్దామండి. ఫస్ట్ బ్లౌజ్ అయితే 42 minutesలో కంప్లీట్ అయింది కదా. నెక్స్ట్ 2 బ్లౌజెస్ ఎంత టైంలో ఫినిష్ అవుతుంది ఒకసారి చూద్దాం. సో టైమర్ అయితే స్టార్ట్ చేస్తానండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా ఇక్కడ స్టార్ట్ చేశాను. సో ఇప్పుడు మనం నెక్స్ట్ టాపిక్ గురించి మాట్లాడదామండి. సో ఇక్కడ ఇంట్లో పని అంతా ఫినిష్ అయ్యాకండి మనకి చాలా ఎనర్జీ లోగా అనిపిస్తుంది, చాలా బద్ధకంగా అనిపిస్తుందండి. ఎనర్జీ అంతా మనకి ఇంట్లో పని చేసేటప్పటికే అయిపోతుందండి. తర్వాత మళ్ళీ స్టిచ్చింగ్లో కూర్చోవాలి 2-3 hours అంటే అండి అది చాలా ఇంపాసిబుల్ అనిపిస్తుంది ఆ టైంలోని. కానీ మనం ఏమేం జాగ్రత్తలు తీసుకోవచ్చు, ఏమేం టెక్నిక్స్ ఫాలో అవ్వచ్చు అది ఇప్పుడు షేర్ చేస్తానండి. సో బద్ధకం ఎక్కువ అనిపించిన స్మాల్ చేంజెస్తో 3 to 4 hours 5 hours వరకు కూడా ఈజీగా మనం ఇక్కడ మన స్కిల్కి అలొకేట్ చేసుకోవచ్చండి. ఫస్ట్ స్టెప్ ఏంటంటే మనం టైమింగ్ ఫిక్స్ చేయాలండి. ఎగ్జాంపుల్, మీరు ఎప్పటి నుంచి అయితే మీరు ఖాళీ అవుతారు అంటే ఇప్పుడు 9 to 10 అంటే మార్నింగ్ 10 వరకు మీ హౌస్ వర్క్స్ అంతా ఫినిష్ అయిపోతే మీకు ఇక్కడ హాఫ్ అన్ అవర్ వరకు మీరు రిలాక్స్ అయ్యి గ్యాప్ తీసుకునండి.
మీరు 10:30 11 నుంచి మీరు స్టార్ట్ చేసేయచ్చు. 11 to మీరు 2 వరకు కూడా స్టిచ్ చేసుకోవచ్చు. మీరు 2 నుంచి ఫ్రీ అవుతే రిలాక్స్గా మీకు అనిపిస్తే 2 to 5 వరకు మీరు స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. కొంతమంది అయితే నైట్ ఎక్కువ స్టిచ్చింగ్ చేయడానికి ప్రిఫర్ చేస్తారు. సో నైట్ స్టిచ్చింగ్ చేస్తే అండి కొంచెం లేట్, ఆడవాళ్ళకైతే కొద్దిగా డిఫికల్ట్గానే ఉంటుందండి. ఎందుకంటే హెల్త్కి మీకు నిద్ర చాలా ఇంపార్టెంట్. అలాగే ఆర్టిఫిషియల్ లైట్లో మీరు స్టిచ్చింగ్ చేయాలి అంటే మీ ఐస్కి కూడా చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది అది. సో మ్యాక్సిమం మీరు డే లైట్లోనే స్టిచ్చింగ్ చేయడానికి మీరు ప్రిఫర్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ నేనైతే అండి 11 నుంచి 2 వరకు నేను టైమింగ్ పెట్టుకుంటాను, స్టిచ్చింగ్ టైమింగు. అంటే 10 వరకు నా ఇంట్లో పని అంతా ఫినిష్ అయిపోతే అండి ఒక half an hour to 1 hour వరకు నేను గ్యాప్ తీసుకుంటాను. ఇక్కడ ఒక నాప్ తీసుకుంటానని ఒక్కొక్కసారి నేను రిలాక్స్ అవ్వడానికి ఫోన్ కూడా యూస్ చేస్తాను. సో ఇక్కడ మైండ్ని ఒకసారి బూస్ట్ చేసుకోవడానికి అండి మీరు టీ కానీ కాఫీ కానీ కూడా ఇక్కడ తీసుకోవచ్చు. సో ఈ గ్యాప్ తర్వాత అండి మీకు ఎనర్జీ మళ్ళీ రీఛార్జ్ అయిపోతుందండి. సో ఇప్పుడు మీరు stiching 3 to 4 hours చేసేటప్పుడు అండి మీరు ఇందాక నేను టైమర్ని చూపించాను కదా, అలా టైమర్ని ఫిక్స్ చేయండి ఫ్రెండ్స్. అంటే 15 మినిట్స్ వరకు ఇంత టైంలో నేను ఇంతవరకు కంప్లీట్ చేస్తాను అని 15 to 15 minutes అలాగా టైమర్ని సెట్ చేసుకొని మీరు స్టార్ట్ చేస్తే టైమర్ సెట్ చేయగానే మైండ్ మన ఫోకస్ అయిపోతుందండి. అంటే ఈ టైం లోపు నేను కంప్లీట్ చేయాలి కాబట్టి ఒక టార్గెట్ లాగా అది యూజ్ అవుతుంది. సో ఇలా మీరు టైంని ఫస్ట్ ఫిక్స్ చేయండి friend. Second step energy boost తీసుకురావడానికండి tea coffee మీకు చెప్పాను కదా, టీ కాఫీ కానీ వాటర్ కానీ ఒక పవర్ నాప్ కానీ తీసుకోవచ్చు. సో ఇలా మీరు ఒకసారి చేస్తే మీ మైండ్ బాడీ మళ్ళీ రీఫ్రెష్ అయిపోతుందండి. రీఫ్రెష్ అయిపోతే స్టిచ్చింగ్ ఈజీగా స్టార్ట్ చేసుకోవచ్చు మీరు. థర్డ్ స్టెప్ అండి, మీరు స్మాల్ టార్గెట్స్ సెట్ చేయండి ఫ్రెండ్స్. ఎగ్జాంపుల్కి మీరు ఇప్పుడు నేను చూడండి 42 మినిట్స్లో ఒక బ్లౌజ్ కంప్లీట్ అయింది కదా, అలాగా మీరు టైమర్ని సెట్ చేసుకుంటే మీకు ఇంత టైంలో మీకు ఈ బ్లౌజ్ కంప్లీట్ అవుతుందని ఒక ఐడియా ఉంటుంది. సో నెక్స్ట్ టైము కొద్దిగా ఒక 3 to 4 minutes ముందే నాకు బ్లౌజ్ కంప్లీట్ చేయాలి అని మీరు టార్గెట్ చేశారనుకోండి, మీ మైండ్ అంతా దాని మీదే ఫోకస్ అయ్యి ఉంటుందండి. సో అలా మీరు ట్రై చేయొచ్చు. అలాగే ఫోర్త్ స్టెప్ మనం అంటే ఫోన్ ఆ టైంలో యూజ్ చేయకూడదండి. అలాగే ఏదైనా ఫోన్స్ వచ్చినా అంటే కాల్స్ వచ్చినా సరే ఆ టైంలో అవాయిడ్ చేసి ఇలాగే చూడండి. ఇక్కడ నోటిఫికేషన్స్, ఫోన్లో నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి కదా, ఆ వాల్యూమ్ని కూడా మీరు తగ్గించి పెట్టుకోండి. సో ఆ టైంలో పూర్తిగా ఫోకస్ మీకు టైం మీదే ఉండాలని, టైమర్ మీదే ఉండాలి. ఆ టైంలోనే నేను ఇంతవరకు నా బ్లౌజ్ వర్క్ కంప్లీట్ చేయాలి అనేసి ఏ స్కిల్ అయినా సరే మీరు ఈ మెథడ్ అయితే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. సో ఇలా మీరు టైమర్ని ఫాలో అవుతూ ఇలా మీరు ఒక బ్లౌజ్ని ఇక్కడ స్టిచ్ చేసుకోవచ్చు. ఫిఫ్త్ స్టెప్ ఇక్కడ అండి, మీరు వర్క్ చేసి అంటే మిషన్ దగ్గర మీరు కుట్టే ఏదైతే బ్లౌజ్ ఉంటుంది, బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ ఏదైనా దానికి సంబంధించిన క్లాత్ అండి, క్లాతులు, అలాగే పైపింగ్కి వేసిన క్లాతులు అండి, పైపింగ్ థ్రెడ్స్, దానికి సంబంధించిన థ్రెడ్స్ అండి, ప్రతిదీ మీరు దగ్గరగా పెట్టుకోవాలండి. మిషన్కి కావాల్సిన టూల్స్ అండి, అంటే స్క్రూ డ్రైవర్ కానీ ఇంచి టేప్స్, ప్రతిదీ మనం దగ్గరగా దగ్గరగా పెట్టుకోవాలండి. అంటే ఏదైనా మనం పైపింగ్ వేయాలి అంటే పాదం మార్చుకోవాలి కదా, సెట్ చేసుకోవాలి కదా. సో అది దగ్గరగా ఉండి మళ్ళీ వెళ్ళి మళ్ళీ మనం అంతా వెతుక్కుని వచ్చి పని వండుకుంటా అన్నీ మనకి అందుబాటులో ఉండాలండి. పైపింగ్ వేయడానికి ఆ కలర్ క్లాత్ మనం ఫస్టే మనం రెడీ చేసుకుని పెట్టుకోవాలి. సో మీరు కావాలంటే అండి ఫోన్లో లైట్గా వినపడేలాగా అండి ఏదైనా సాంగ్ కూడా పెట్టుకోవచ్చండి. సో ఆ మ్యూజిక్, ఆ సాంగ్ అండి మన వర్క్ చేసి ఫ్లోని డిస్టర్బ్ చేయకుండా, డైవర్ట్ చేయకుండా ఆ ఫ్లోని కంటిన్యూ చేసేలాగా ఉండాలండి. సో చాలా లైట్గా సౌండ్ పెట్టుకుని మనం మంచి మ్యూజిక్ని ఇక్కడ ప్లే చేసుకుని కూడా స్టిచ్ చేసుకోవచ్చు. అది చాలా ఎంజాయ్గా ఉంటుందండి. మ్యూజిక్ పెట్టుకుని స్టిచ్ చేస్తే అది మన ఫ్లోని చాలా మంచిగా హెల్ప్ చేస్తుందండి. సో ఈ ట్రిక్స్ని ఫాలో అవుతూ అండి మీరు మీ స్టిచ్చింగ్ని ఎంజాయ్ చేస్తూ స్టిచ్ చేస్తే అండి మీరు చాలా ఈజీగా అండి 3 to 4 hours మీరు స్టిచ్చింగ్కి ఎంజాయ్ చేస్తూ మీరు స్టిచ్ చేసుకోవచ్చండి. మీకు ఎక్కువగా ఇబ్బంది అయినట్టు, ఎక్కువగా టైర్డ్ అయిపోయినట్టు అనిపించదండి. ఇంట్రెస్ట్ కూడా మీకు స్టిచ్చింగ్లో పెరుగుతుంది. నాకైతే అండి కటింగ్ నేను ఎంతైనా చేస్తాను కానీ స్టిచ్చింగ్లో మాత్రం నాకు చాలా బోర్ అనిపిస్తుందండి. కానీ ఈ టెక్నిక్స్, ఈ ట్రిక్స్ అండి చాలా హెల్ప్ చేసిందండి నాకు. సో ఇక్కడ సెకండ్ బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. అలాగే మన సెకండ్ పాయింట్ కూడా ఇక్కడ డిస్కస్ చేసేసామండి. సో ఫ్రెండ్స్, ఇలాగా మీరు రొటీన్లో 3 to 4 hours మీ స్టిచ్చింగ్కి డెడికేట్ చేయండి ఫ్రెండ్స్. అది చాలా పాసిబుల్ అండి. సో తప్పకుండా మీరు చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఇక్కడ మీకు ఈ పాయింట్ చాలా క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు తప్పకుండా ఈ టిప్స్ని ఫాలో అవుతారని నేను అనుకుంటున్నాను. సో ఇక్కడ సెకండ్ బ్లౌజ్ కూడా కంప్లీట్ చేసేసానండి. ఇప్పుడు థర్డ్ బ్లౌజ్ నేను స్టార్ట్ చేసేటప్పుడు ఒక 5 minutes మళ్ళీ బ్రేక్ తీసుకునండి. థర్డ్ బ్లౌజ్ ఇక్కడ స్టార్ట్ చేసేస్తాను. సో ఇప్పుడు లాస్ట్ పాయింట్ మీతో డిస్కస్ చేస్తానండి. లాస్ట్ పాయింట్లో నేను పర్సనల్లీ ఫేస్ చేసిన స్ట్రగల్స్, అలాగే నేను ఎలా ఓవర్కమ్ చేశాను, అలాగే దానికి ప్రాక్టికల్ సొల్యూషన్స్ గురించి డిస్కస్ చేద్దామండి. సో ఇక్కడ 2 బ్లౌజెస్ కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. థర్డ్ బ్లౌజ్ స్టార్ట్ చేస్తున్నాను ఇప్పుడు. నా జర్నీ స్టార్ట్ చేసినప్పుడు అండి చాలా కష్టమైందండి. ఇంట్లో పని చేశాక అసలు ఎనర్జీ ఉండేది కాదు. స్టిచ్చింగ్ చేయాలి అంటే చాలా బద్ధకం ఉండేదండి. అంటే నేను పనంతా ఇంట్లో పనంతా చేసాక హాయిగా ఫోన్ చూసుకుంటూ అలాగే ఎంజాయ్ చేస్తేనే మంచి లైఫ్ అనేసి నా ఫీలింగ్ ఉండేదండి. కానీ ఒక స్కిల్ మన దగ్గర ఉన్నప్పుడు అంటే దాన్ని రోజు రోజుకి మనం
పాలిష్ చేయకపోతే అండి ఆ స్కిల్ పూర్తిగా తగ్గిపోతుంది, పూర్తిగా పోతుందండి, మర్చిపోతాము. మళ్ళీ మనం మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలంటే చాలా కష్టం అవుతుంది. సో అప్పుడు నాకు అనిపించండి, దాని మీద కొద్ది కొద్దిగా వర్క్ చేయడం స్టార్ట్ చేశానండి. ఎంత బద్ధకంగా అనిపించినా అండి చిన్న చిన్నగా స్టార్ట్ చేయడం స్టార్ట్ చేశాను. కానీ రోజు స్టిచ్చింగ్ చేయాలి అంటే అండి చాలా విసుగ్గా కూడా అనిపించేదండి. ఎందుకంటే చాలా ఫోకస్ పెట్టి చేసే వర్క్ అండి ఇది. సో ఎక్కువగా పోస్ట్పోన్ చేస్తూ ఉండేదాన్ని, కస్టమర్కి టైంకి డెలివర్ చేయలేకపోయేదాన్ని అండి. దానివల్ల నేను చాలా గిల్ట్గా ఫీల్ అయ్యేదాన్ని. ఒక్కొక్కసారి ఒక టైంకి ఆల్మోస్ట్ ఇంకా స్టిచ్చింగ్ వదిలేయాలి కూడా అనిపించిందండి. కానీ ఫ్రెండ్స్, అప్పుడే ఆలోచించాను నేను, ఈ ప్రాబ్లమ్స్ని ఇగ్నోర్ చేస్తే నాకు గ్రోత్ ఎప్పటికీ రాలేదు, అలాగే ఈ స్కిల్ని నేను పూర్తిగా మర్చిపోతానని. కాబట్టి కొన్ని స్మాల్ స్మాల్ చేంజెస్ చేసండి నా రొటీన్ని ఫిక్స్ చేసుకోవడం స్టార్ట్ చేశానండి. సో ప్రాక్టికల్గా నేను ఎలా సొల్యూషన్ చేశాను అది మీకు చెప్తాను. ఫస్ట్ చేంజ్ అండి, నేను ఏదైతే నా హౌస్ వర్క్ ఉంటుంది, హౌస్ వర్క్లో స్టిచ్చింగ్కి ఒక టైం ఫిక్స్ చేశానండి. ఇంట్లో పని అంతా అయిపోయాక ఏ టైంకి స్టిచ్చింగ్ చేస్తానో ఆ టైంని ఫస్ట్ నేను ఫిక్స్ చేశాను. తర్వాత కొద్ది కొద్దిగా బ్రేక్ తీసుకుంటూ అండి 2 to 3 hours నుంచి నేను స్టార్ట్ చేశానండి. ఫస్ట్ నేను 1 అవర్ కంప్లీట్గా స్టిచ్ చేస్తాను కదలకుండా అనేసి స్టార్ట్ చేశానండి. 15-15 మినిట్స్ టైమర్ పెట్టుకుని అలాగా 2 అవర్స్, అలాగా 3 అవర్స్ వరకు వెళ్ళానండి. కటింగ్కి 2 అవర్స్ నేను సెపరేట్గా పెడతాను. అంటే స్టిచ్చింగు కటింగ్ రెండు ఒకేసారి పెట్టుకుంటా. కటింగ్ టైం ఈవినింగ్ పెట్టుకుంటానండి 2 hours, stitching 3 hours 4 hours అండి. అంతకన్నా ఎక్కువ స్టిచ్చింగ్ చేయను. అలాగే అండి స్మాల్ స్మాల్ టార్గెట్స్ నేను సెట్ చేశానండి స్టిచ్చింగ్ చేసే టైంలో. అంటే 15 మినిట్స్లో ఇంతవరకు కంప్లీట్ చేస్తాను, 30 మినిట్స్లో ఇంతవరకు కంప్లీట్ చేస్తాను అనేసి చిన్న చిన్నగా టార్గెట్స్ పెట్టుకున్నాను. ఎక్కువగా ప్రెజర్ క్రియేట్ చేయకుండా నేను చిన్న చిన్నగానే స్టార్ట్ చేశానండి. అప్పుడు మనం నెక్స్ట్ టార్గెట్కి వెళ్ళినప్పుడు మనకి చాలా మోటివేషన్గా ఉంటుందండి మైండ్. అలాగే స్మాల్ టార్గెట్స్ మీరు ఎక్కువ పెట్టుకోవాలండి. దాని తర్వాత అండి నేను స్టిచ్చింగ్ చేసే టైంలో అండి లైట్ మ్యూజిక్ పెట్టుకోవడం, ఏదైనా మంచి ఓల్డ్ సాంగ్స్ ఉంటే పెట్టుకోవడం, అలాంటి కూడా నాకు చాలా హెల్ప్ అయ్యిందండి సాంగ్స్ పెట్టుకుని స్టిచ్చింగ్ చేయడం. అలాగే చిన్న చిన్నగా బ్రేక్స్ తీసుకోవడం అండి. మధ్య మధ్యలో ఒక 5 మినిట్స్ బ్రేక్ తీసుకోవడం, కొద్దిగా వాక్ చేయడం, స్ట్రెచ్ చేయడం, వాటర్ తాగడం, మధ్యలో ఏమైనా టీ తాగాలనిపిస్తే టీ తాగడం అండి. దీనివల్ల మనం తక్కువ అండి, ఎక్కువ టైర్డ్ అవ్వకుండా మనం ఎక్కువ వర్క్ చేయడానికి ఛాన్స్ ఉంటుందండి. సో నేను చాలా ఎక్కువ అయితే వర్క్ చేయనండి, 3 to 4 hours వరకు మ్యాక్సిమం అండి. బాగా ఎక్కువ వర్క్ ఉన్నప్పుడు 5 అవర్స్ అండి, అంతే. అంతకన్నా నేను ఎక్కువగా రోజంతా స్టిచ్చింగ్ చేసి 10 బ్లౌజెస్ ఒక రోజులో కుట్టియాలి అంటే నేను అది చేయనండి. ఎందుకంటే ఇల్లుని మెయింటైన్ చేసుకుంటూ, ఇంట్లో మన ఫ్యామిలీ మెంబర్స్ని మనం చూసుకుంటూ 3 to 4 hours మన స్కిల్ మీద మనం పెట్టుకుంటే మనకి కావాల్సిన మనీ అనేది జనరేట్ అయిపోతుందండి. నాకైతే ఆ మనీ సరిపోతుంది. సో అంతవరకు నేను కష్టపడతానండి.
అలాగే నేను చాలా ఎక్కువ కూడా వర్క్ తీసేసుకోనండి. ఎంతవరకు నేను ఇంట్లో పని చేసుకుని కుట్టగలను, ఎంతవరకు నాకు కొత్త కొత్తగా ఏదైనా కుట్ల విషయాల్లో నేర్చుకునే అవకాశం ఉంటుంది అంతవరకు నేను తీసుకుంటానండి. నాకు రాలేంది ప్రతిదీ నేను చేసేయాలి, స్టిచ్ చేసేయాలని నేను అనుకుని ఎప్పుడు తీసుకోను. సో టైం కూడా ఇంత టైం వరకు నేను ఇది ఇవ్వగలను అనేసి అన్నప్పుడే నేను ఇది తీసుకుంటానండి stiching చేయడానికి. నేను కూడా కొద్దిగా స్ట్రెస్ ఫ్రీగా స్టిచ్ చేయడానికి ఉంటుందండి. సో కస్టమర్ కంటే ఒక రియలిస్టిక్ టైమే మనం ఇవ్వాలండి. ఈ టైం వరకే మనం ఇవ్వగలము అన్నప్పుడే మనం ఆ టైంని ఫిక్స్ చేసి వాళ్ళకి చెప్పాలి. లేకపోతే దానివల్ల అన్నెసెసరీ స్ట్రెస్ క్రియేట్ అయిపోతుందండి ఇంట్లోనే. అలాగే నేను కుట్టేది, వర్క్ చేసేది ఇంట్లో కాబట్టి అండి, ఇంట్లో ఎక్కువ ప్రెషర్ అనేది stiching ప్రెషర్ క్రియేట్ చేయనండి. ఎక్కువ వర్క్ ఉండేలాగా క్రియేట్ చేయడం, ఒక పీస్ఫుల్ వాతావరణం మనకి ఇంట్లో కూడా ఉండాలండి. ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్ ఈవినింగ్ ఇంటికి వచ్చేటప్పటికి ఎక్కువ ప్రెషర్ ఉన్న అట్మాస్ఫియర్ మనం ఇక్కడ క్రియేట్ చేసి ఉంచకూడదు కాబట్టి అండి. నీట్గా కూడా ఉంచాలి కాబట్టి అండి. ఎందుకంటే మిషన్ వర్క్ మీకు తెలుసు కదా ఎంత చెత్త అవుతుందండి ఇంట్లోనే, కానీ నీట్గా కూడా ఉంచాలి, ఎక్కువ ప్రెషర్ క్రియేట్ చేయకూడదు. నేను కూడా ఎక్కువగా టైర్డ్ అయిపోతే వాళ్ళని కూడా రిసీవ్ చేయడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి అండి, నా మైండ్ని పీస్ఫుల్గా ఉంచండి. ఎక్కువగా నా బాడీని కూడా టైర్డ్ అయిపోకుండా నా స్కిల్ మీద కూడా 3 to 4 hours నేను ఇక్కడ టైంని పెట్టుకుని నా స్కిల్ గురించి కూడా వర్క్ చేస్తూ మూడు బ్యాలెన్స్ చేసుకుంటూ నేను ఇక్కడ ప్రతిరోజు వర్క్ చేస్తానండి. సో ఇక్కడ థర్డ్ బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. సో ఇక్కడ 3 పాయింట్స్ నేను డిస్కస్ చేశాను కదండి. సో ఫ్రెండ్స్, మీరు చెప్పండి, ఈ 3 పాయింట్స్లో మీకు నచ్చిన పాయింట్ ఏంటి? మీరు కూడా ఇలాగే ట్రై చేస్తారా, లేకపోతే మీ మెథడ్ వేరేగా ఉంటుందా? ఆ మెథడ్స్ని కూడా మీరు కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తే నేను ఆ మెథడ్స్ని కూడా ఫాలో అయ్యే అవకాశం ఉంటుందండి. సో మీరు కూడా మీ ప్రాసెస్ ఏముందో అది ఒకసారి నా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇక్కడ థర్డ్ బ్లౌజ్ అయ్యేటప్పటికి కూడా టైమర్ నేను ఇక్కడ మీకు చూపిస్తాను, ఎంత టైంలో 3 బ్లౌజెస్ కంప్లీట్ అయిందని. సో ఇక్కడ stiching అనే కాకుండా అండి, ఏ స్కిల్ మీద మీరు వర్క్ చేసినా అండి, ఈ మెథడ్స్ని ఫాలో అయ్యి ఈ ప్రాసెస్ని ఫాలో అవుతాయి అండి, చాలా ఈజీగా ఎంజాయ్ చేస్తూ కూడా మీరు 3 to 4 hours, 2 to 3 hours మీరు మీ స్కిల్ మీద టైంని పెట్టుకోవచ్చండి. సో ఇప్పుడు మీరు మీ స్కిల్ మీద ఇన్వెస్ట్ చేసే టైం అండి ఫ్యూచర్లో మీకు చాలా కాన్ఫిడెన్స్ని, చాలా మనీని, అలాగే చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ని మీకు క్రియేట్ చేసి ఇస్తుందండి. సో ఇక్కడ 3 బ్లౌజెస్ కంప్లీట్ 1 hour 55 మినిట్స్లో ఇక్కడ అయిందండి. సో ఈక్వలే పట్టిందండి టైము. 2 అవర్స్లో మనకి 3 బ్లౌజెస్ కంప్లీట్ అయింది. ఒక బ్లౌజ్కి మనం చాలా తక్కువలో 100 రూపీస్ వేసుకున్నా అండి, 300 రూపీస్ మనం 2 అవర్స్ సంపాదించినట్టు అండి ఇక్కడ 3 బ్లౌజెస్ స్టిచ్ చేస్తే. సో మన ఇంట్లో మొత్తం పని చేసుకుని 300 రూపీస్ రోజుకి సంపాదించుకుంటే సరిపోదండి మనకి. అదే మనం 2 to 3 hours ఫోన్లో, టీవీలో సీరియల్స్ చూడడానికి వేస్ట్ చేస్తే అండి, ఈ 300 రూపీస్ మనం మన ఫ్యామిలీ మెంబర్స్ని అడగాలండి మన అవసరాలకి. సో అది మనమే క్రియేట్ చేసుకుంటే ఎంత బాగుంటుంది చెప్పండి. సో మీకైతే ఈ 3 పాయింట్స్ చాలా నచ్చిందని, చాలా అర్థమైందని అనుకుంటున్నానండి. మీకు ఇక్కడ 2 hours నేను చూపించానండి, ఇంకో 2 hours నేను స్టిచ్చింగ్లో పెడతానండి. సో 3 to 4 hours మ్యాక్సిమంగా పెట్టాలని నా టార్గెట్ ఉంటుందండి రోజుని. అది కూడా నా బాడీలో ఎనర్జీని చూసుకుంటూ మెయింటైన్ చేసుకుంటూనే స్టిచ్ చేస్తానండి. సో మీకు ఈ వీడియో నచ్చితే ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి టాపిక్తో కలుద్దామండి. Thank you for watching అండి.